హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే అయోధ్యాకాండే ద్వాదశః సర్గః.
ఈ విధముగా కైకేయి చెప్పిన కఠోర వచనములు విన్న మహారాజు దశరథుడు అతి చింతితుడు అయినారు. ఒక ముహూర్తకాలము అత్యంతమైన సంతాపము పొందినారు. ఆయన మనస్సులో ఇలా ఆలోచించారు, నేను పగటిపూట స్వప్నము చూస్తున్నానా, లేదా నా చిత్తములో మోహము కలిగినదా, లేదా ఏదైనా భూతగ్రహాలు ఆవేశముతో నా చిత్తమును వికలింప చేస్తున్నాయి, లేదా ఏదైనా ఆధి వ్యాధి కారణంగా నా మనస్సులో ఈ ఉపద్రవము కలుగుతున్నదా? ఈ విధముగా ఆలోచిస్తున్న మహారాజు దశరథునికి తన భ్రమ కారణము తెలియలేదు. అదే సమయములో రాజా దశరథుని మూర్ఛితము చేసే మహత్తరమైన దుఃఖము ప్రాప్తించింది. ఆ తరువాత ఆయనకి స్పృహ కలిగి కైకేయి చెప్పిన మాటలతో పునః ఆయనకి సంతాపము కలిగినది. ఏ విధముగా ఒక ఆడ చిరుతపులి చూసి మృగము వ్యథితము అవుతున్నదో అదే విధముగా రాజా దశరథుడు కైకేయిని చూసి బాధపడుతూ వ్యాకులము అయినారు. అలాగే భూమి మీద పడి ఉన్నారు. చాలా బాధతో ఉన్న రాజా దశరథుడు భూమి మీద పడి ఉన్నారు, నిట్టూర్చారు. ఆ సమయములో ఆయనకి ఒక విషపూరితమైన సర్పము మండలములో మంత్రములు ద్వారా అవరుద్ధము అయినట్లు అనిపించింది.
రాజా దశరథునికి రోషము వచ్చింది. అప్పుడు ఈ విధముగా అన్నారు. మహారాజు దశరథుడు రోషముతో ధిక్కారము అని మళ్ళీ మూర్ఛపోయారు. ఆయనకి కలిగిన శోకము వలన మళ్ళీ ఆయన చేతన కోల్పోయారు. చాలా సమయము గడిచినది. ఆయన అలాగే ఉన్నారు. ఆ తరువాత ఆయనకి మళ్ళీ చేతన కలిగినది. శోకములో ఉన్న మహారాజు దశరథుడు అత్యంత దుఃఖించారు. కైకేయి వైపు చూసి తన క్రోధముతో ఆమెను దగ్ధము చెయ్యాలి అన్న క్రోధముతో ఈ విధముగా అన్నారు. ఓ దురాచారిణి కైకేయి! రాజా దశరథుడు కైకేయితో రోషముగా ఈ విధముగా అన్నారు. నీకు దయలేదా? ఈ కుల వినాశనము చెయ్యాలి అనుకుంటున్నావా? ఓ పాపిని, నీవు నాకు చెప్పు, శ్రీరాముడు నీకు ఏమి అపకారము చేశారు? మహారాజు దశరథుడు కోపముగా, శ్రీరాముడు నీకు ఏమి అపకారము చేశాడు? నిన్ను ఎప్పుడూ మాతా తుల్యముగానే చూశారు. అయినా సరే నీవు ఎందుకు ఆయనకి అనిష్టము చెయ్యాలి అని అనుకుంటున్నావు? నాకు అనిపిస్తున్నది. రాజా దశరథుడు కోపముగా కైకేయితో, నాకు అనిపిస్తున్నది నిన్ను నా వినాశ కారణము కోసమే మా ఇంటికి తీసుకుని వచ్చాను. అప్పుడు నాకు తెలియదు నీవు రాజకన్య రూపములో ఒక విష నాగినవని.
మహారాజు దశరథుడు ఇలా చెప్పారు. జీవజగత్తు సమస్తము శ్రీరాముని గుణగానములతో ప్రశంస చేస్తున్నారు. అయినా.